నా గురించి కవిత్వం రాశాడు తెలుసా?
ఆహా, గురువు గారికి అంత టాలెంట్ ఉందేంటి? ఏం రాశాడు?
నాకు సిగ్గేస్తుంది, నువ్వే చదువు.
అబ్బా, నాకెందుకమ్మా అంత అదృష్టం, నువ్వు చదివి వినిపించు, తరిస్తా.
ప్రియాతి ప్రియమైన పద్మావతికి నిన్ను చూడగానే నేనేంటో అయిపోయాను, నాకేదో వచ్చేసింది.
ఇంకేం వస్తే మాయరోగం వస్తాయి.
అదే మరి ఎగతాళి వద్దనేది, నేను చదివేది నువ్వు విను అంతే.
సరే చదువు చదువు.
పద్మావతి పద్మావతి నీ ఎర్రని మూతి చూడగానే పోయింది నా మతి, అయిపోయింది నా మనసు కోతి.
దాంతో నీ పని అయిపోయింది, అదో గతి.
రామకృష్ణ గారు
లేకపోతే ఏంటి, కోతి గీత రాశాడంటే అది కవిత్వం కాదు.
ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్పు. నాలో నీకు నచ్చిన విషయం ఏంటి?
నువ్వు బాగుంటావు సీత.
నువ్వు బాగుంటావు సీత. అది కాదు, ఒక్క విషయం, వన్ థింగ్, నన్ను తలుచుకోగానే నీకు గుర్తొచ్చేది?
నీ చేతి వేళ్ళు. ఫస్ట్ టైం నోటీస్ చేసింది కూడా అవే. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. కానీ నువ్వు బాగా గోల్డ్ కొరుక్కుని తిన్నావు అనుకో, అవి పాడైపోతాయి. అవి
ఏంటమ్మా పెద్దమ్మాళ్ళ ఇంటి నుంచి అప్పుడే వచ్చేసావా?
మేడ మీద బట్టలు తీసావా? బయట పెద్ద వర్షం పడుతుంది.
యాక్చువల్ గా ముందు తీయలే.
తీయలేదా? బట్టలన్నీ తడిసి ముద్దయిపోయి ఉంటాయి, నడుం పడిపోయేలా ఉతికాను కదే.
అది కాదమ్మా, ముందు చూడలే.
చూడవే, నువ్వు చూడవు. పొద్దుకల్లా టీవీ ఫోన్ లో చూడడానికి టైం సరిపోతుంది.
అబ్బా ఒకసారి నేను చెప్పేది వినమ్మా, నువ్వైతే నాకు అసలు బట్టలు తీయమని చెప్పలేదు, అయినా సరే నేనే
చెప్తేనే చేస్తావా, చెప్పకపోతే చేయవా? అయినా నీతో మాట్లాడి వేస్ట్. అమ్మో నా బట్టలు.
A few moments later.
పైన బట్టలు లేవంటే?
నేను తీసేస్తే ఎందుకుంటాయి?
తీసావా? ఆ మొక్క నేను తిట్లు మొదలెట్టక ముందు చెప్పొచ్చు కదా.
నువ్వు గ్యాప్ ఇచ్చావా? సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లో తిడుతూనే ఉన్నావు కదా, పోనీ మధ్యలో దూరం చెప్దామంటే ఎక్కడ మడతేసి కుమ్మేస్తావని మూసుకొని ఉన్నాను.
ఆ ఈ మాటలన్నీ సిలకలా బానే నేర్చావు. నీ టాలెంట్లన్నీ అమ్మ దగ్గర కాదు, రేపు పొద్దున్న మొగుడింటికి వెళ్ళాక మీ అత్తగారి దగ్గర చూపించు.
అమ్మను మించి దైవం.
రాకెట్ల పండుగ దగ్గరకు వస్తుంది, నాకు 2000 కావాలి.
2000 ఎందుకు?
రాకెట్లకు.
రాకెట్కి 100 రూపాయలు, 150 రూపాయలు స్వీట్ కు. రాను పోను బస్సు ఫ్రీ అనే 300 జాలే, 2000 ఎందుకు?
మా తమ్మునికి ఇత్తా.
మీ తమ్ముడు నీకు కడతాడా, నువ్వు మీ తమ్ముని కడతానవా రాకెట్? సరే గాని మీ అవ్వగారింటికి పోతే నీకేమనిపిస్తుంది?
నా వయసు 35 ఏళ్ళు దాటినా గానీ మా అవ్వగారింటికాడ అడుగు పెట్టుడుతోనే నాకు 16 ఏళ్ళ వయసు వచ్చినట్టు అనిపిత్తది.
ఆహా అట్లనా?
మరి మీ మొగోళ్లకు 16 ఏళ్ళు పడ్డట్టు ఫీలింగ్ ఎప్పుడు అనిపిత్తది?
మాకు కూడా సేమ్ టు సేమ్ మీరు అవ్వగారింటికి పోయినప్పుడే.
ఏంటి మన కారుకి ఏసీ బిల్ ఎవరు కడతారు?
పెట్రోల్ బంకులు కడతారే.
వాళ్ళు ఎందుకండి కట్టడం, తీసుకొచ్చండి నేను కడతాను.
నాకు ఆఫీస్కి టైం అవుతుంది, బయలుదేరుతాను.
సరే జాగ్రత్తగా వెళ్ళండి, మర్చిపోకుండా బిల్లు తెచ్చేయండి.
4 గంటలకు వస్తానని చెప్పి 4 సంవత్సరాల తర్వాత వస్తావా?
ఈ 4 సంవత్సరాలు
తెలుసు, నా గురించి ఆలోచించుంటావు. అవును, రోజుకి ఎన్నిసార్లు నోట్ చేసా? ఒకసారి కూడా గుర్తుకు రాలేదా?
నేను అసలు మర్చిపోతేనే కదా.
మీ చెల్లెలకి మా వాడిని పెళ్లి చేసుకోవడానికి అసలు ఉన్న అర్హతలు ఏవేమిటి ముందు అది చెప్పండి.
పెళ్లి చేసుకోవడానికి పెళ్లి కూతురికి ఏమేం కావాలో అవన్నీ ఉన్నాయి. రామాయణంలో సీత ఉత్తమ స్త్రీ అయితే ఆ లక్షణాలన్నీ మా మలదల పిల్లకున్నాయి. భాగవతంలో లాధ ప్రేమకు ప్రతీకమైతే మలదల పిల్ల ప్రేమ మూర్తి.
నువ్వెవరు తల్లి మధ్యలో పార్వతీదేవిలా ప్రత్యక్షమయ్యావు?
పార్వతీదేవి కాదు, లాధని. లాధ.
వీనికంటే బుడ్డ బుడ్డ పోరగాండ్లు బండి నేర్చుకొని బుర్ర బుర్ర పోతారు. వీనికి నేర్పిస్తుంది బండి.
ఏంది వీనికి బండి నడిపి అన్న? ఇటారా నువ్వు. ఈ స్టాండ్ అయ్యి. ఓర్ పిల్లగా, సైడ్ స్టాండ్ కాదు, సెంటర్ స్టాండ్ అయ్యి. చూసినావా, సెంటర్ స్టాండ్ వేసేంత దమ్ములే గానీ ఇంక బండి నేర్పి అన్న. ఇసొంటోళ్ళు బండి నేర్చుకున్నా అనుకో ఎక్సిలేటర్ ఎగేస్తారు. ఎదురుగా కుక్క పిల్ల వచ్చినా కుప్ప గులుడే. అసలు నువ్వు ఆగుతలేవు, వానికి 18-20 సంవత్సరాలు రాని రాదు. అంతలా అయితే నువ్వు రావే, నీకు నేర్పిస్తా.
అక్క, నేను నిజంగానే తెల్లగైతానా అక్క?
ఇక చూడు తమ్మి, ఎండలో తిరిగి కమిలిపోయినావు. ఇప్పుడు చూడు బర్రెపాల లెక్క తెల్ల.
అబ్బా, ఇసొంటి వాన వారం రోజులు కొడితే ఊరంతా మునిగిపోతది.
ఇసొంటి వాన 10 రోజులు కొట్టినా మన ఊరికేం కాదు.
ఎందుకేం కాదు, ఖచ్చితంగా మునిగిపోతది.
మన ఊళ్ళో ముంచటోళ్ళు తప్ప మునిగేటోళ్ళు ఎవ్వలేరు తెయ్యి.